Welcome to MVNEWS. ఘనంగా శివపార్వతుల కళ్యాణం. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నర్సీపట్నం నియోజకవర్గం కొత్త లక్ష్మీపురం గ్రామంలో శివపార్వతుల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, భజన బృందాలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఆలయ ధర్మకర్త త్రిపురాల పెద్దిరాజు నివాసం నుండి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఆలయ ప్రాంగణానికి తీసుకొచ్చి అక్కడ శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో భక్తులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భారీ ఎత్తున అన్నదాన సమారాధన నిర్వహించారు. ఆలయ ధర్మకర్త త్రిపురాల పెద్దిరాజు మాట్లాడుతూ గ్రామ పెద్దలు, భక్తులు, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MVNEWS.
Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva,
రేసు ప్రసాద్ గారు
Hara Mahadeva, Hara Hara Mahadeva,
ఇంతటి చక్కటి రుచికరమైన భోజనం అందజేసినటువంటి మన వెంకటేష్ కొమ్మూరు భోజనమేశ్వరరావు గారు నర్సీపట్నం వాస్తవ్యులు శ్రీకాకుళం 500 రూపాయలు స్వామి వారికి ఇవ్వడం జరిగింది. వారి వారి కుటుంబానికి దేవుడి ప్రత్యేక ధన్యవాదములు.
ఇంకా మౌత్ వినిపించలేదు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ రామకాభీష్టదాయ
అలా పాడేస్తే ఎవరికి అర్థం కాదు.
వివిధ వేదాంత వేద్యాయ రజత చిత్ర సామితాయ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ.
దేవతేభ్యో నమో నమః. చింతల శ్రద్ధాంబికాయ మహాభ్యే పరిపాలితానంతకోటే బ్రహ్మాండనాం ఏకదాభ్యతే మహంజాల పృథ్వీభ్యో వ్యాప్తవరిహాయితే త్రవిస్తాభూత విశ్వకర్మ పరబ్రహ్మాయ ప్రతిబింబ దేవతానం మనుమయ త్వష్టశిల్పీ విశ్వాజ్ఞ పంచ బ్రహ్మ పరిపాలితే బ్రహ్మ విష్ణు రుద్ర పంచాత్మక పరిపాలితస్మిన్ మహాబ్రహ్మాండ యోగిత ఆదిశక్తి పరాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పరిపాలితే ఐరావత పుండరాఖ్యాత కుందరాభ్య పురివందితాభ్యాఖిల అతల వితల సుతల తలాతల మహాతల పాతాళ సప్తలోకాలిత పరిపాలితే రామ ఇందిరాభ్యతాభ్యో నమో నమః. సహస్ర పరిపాలితే యజ్ఞోపేతార్థార్యాభి సమర్పయామి. అలంకరణార్థాలి దేవతేభ్యో నమో నమః. గంధద్వారాంధురాదర్శానత్యపుష్టాంగర్షిణి ఈశ్వరేకం సర్వభూతానాం తామిః గోపాహ శ్రేయోం పరిమిళ గంధ విలేపనార్థార్యాభి సమర్పయామి. గంధతోపరి అలంకరణార్థౌలి దేవతాః. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మళ్ళీ అక్షంతలు తీసుకొని నమస్కారం చేయండి. భవ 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 అంటూ వేస్తూ పూజ చేయండి. హరి ఓం ఓం శ్రీ మదాశక్తి మన బ్రహ్మ స్వరూపాభ్యో ఉమామహేశ్వరభ్య నమః. ఓం శ్రీ పరాశక్తిమయ బ్రహ్మ స్వరూపాభ్యో శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతిస్తాయుజో పురుషాతు ఆయుష్యమగ్రియం త్రితమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. శుభదాసిచ్చద్దసాంచద్దౌలి దేవతాః అనంతరేణ సుముహ తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుమావాహయామి.
శ్రీ గురుభ్యో నమః.
పురస్కరించుకొని స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మనందరికీ కూడా ఆయురారోగ్యాల్ని ప్రసాదించమని, అలాగే మన దేశాన్ని, మన గ్రామాల్ని, మన వ్యాపారాల్ని, అలాగే మన పాడి పంటల్ని కూడా కాసి రక్షించమని ఆ పార్వతీ పరమేశ్వరుల్ని వేడుకొని మనవి చేసుకుంటూ ఉన్నాము. ప్రతి మాసం కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని, మహాపర్వదినం అయినటువంటి ఇలాంటి రోజులు ప్రతి మాసం కూడా జరుపుకుంటే అలా మనకి 11 మాసాలు అవుతాయి. అంటే 11 నెలలు. 11వ నెలలో కూడా పురస్కరించుకొని 12వ నెలలో వచ్చినటువంటి మాసాన్ని మనం మహాశివరాత్రి అంటాం. చూసారా, స్వామివారి తాలూకా మహాశివరాత్రి పర్వదినంలో ఎంత అదృష్టమైనటువంటి కాలాలు, అదృష్టమైనటువంటి పర్వదినాలు ఉంటాయి. పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి కళ్యాణం ఎందుకు చేయాలి?
ప్రసాద్ 200 రూపాయలు, రొప్పల శ్రీనివాసరావు గారు 500 రూపాయలు, రొప్పల గిరీష్ 25 కేజీలు రైస్ బ్యాగ్, రెడ్డి స్వామి గారు 200 రూపాయలు, లాలం.
దేవతేభ్యో నమో నమః. చింతల శ్రద్ధాంబికాయ మహాభ్యే పరిపాలితానంతకోటి బ్రహ్మాండనాం ఏకదాభ్యతే మహంజాల పృథ్వీభ్యో వ్యాప్తవరిహాయితే త్రవిస్తాభూత విశ్వకర్మ పరబ్రహ్మాయ ప్రతిబింబదేవతానం మనుమయ త్వష్టశిల్పీ విశ్వాజ్ఞ పంచ బ్రహ్మ పరిపాలితే బ్రహ్మ విష్ణు రుద్ర పంచాత్మిక పరిపాలితస్మిన్ మహాబ్రహ్మాండ యోగిత ఆదిశక్తి పరాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పరిపాలితే ఐరావత పుండరాఖ్యాత కుందరాభ్య పురివందితాభ్యాఖిల అతల వితల సుతల తలాతల మహాతల పాతాళ సప్తలోకాలత పరిపాలితే రామేంద్రాభ్యతాభ్యో నమో నమః. సహస్ర పరిపాలితే.
పెద్దలకు, చిన్నలకు, గౌరవనీయులందరికీ నమస్కారం. కొత్త లక్ష్మీపురం దుర్గామల్లేశ్వర వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ధర్మకర్తగా నేను తెలియజేయగలిగినది, లక్ష్మీపురం అనేసరికి ఆ స్వామివారు అమ్మవారు 10 మంది వచ్చి భక్తి శ్రద్ధలుగా దీవించి దండం పెట్టుకుంటే స్వామివారు అమ్మవారు వారి కరుణా కటాక్షంతో మంచి జరుగుతుంది. కావున ఇక్కడ ఏదైనా చేయాలంటే గ్రామ పెద్దలు, చిన్నలు, భక్తులు అందరూ సహాయదానంతో అన్నదానం కానీ ఏదైనా అందరి సహకారంతో దేవాలయం నడిపిస్తున్నాం.
అందరికీ నమస్కారం. అలాగే మన నర్సీపట్నం మండలం కొత్త లక్ష్మీపురం గ్రామంలో వేచి ఉన్నటువంటి శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర సహిత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పునస్కరించుకొని ఇక్కడ స్వామివారికి శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు మహారుద్రాభిషేకం మహాన్యాసంగా జరుగుతాయి. అలాగే మర్నాడు 16వ తారీఖు మనకి శివరాత్రి అనంతరం మర్నాడు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. తదుపరి భక్తులకి అందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా గ్రామ ప్రజలందరి సహకారంతో ఆలయ ధర్మకర్త అయినటువంటి త్రిపురాల పెదరాజు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి అనేక భక్తులు రుద్రాభిషేకంతో పాటు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. కాబట్టి ఇలాగే ఈ ఆలయం ఇంకా అభివృద్ధిలో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అర్చకుడిగా నేను కోరుకుంటున్నాను. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఇంకా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఇంకా ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.